Guppedantha Manasu serial fame Rishi sir alias Mukesh Gowda గారు ఈరోజు ఆయనకి సంబంధించి ఒక పిక్ని ఫ్యాన్స్ తమ సోషల్ మీడియా అకౌంట్లో పెట్టారు. వాళ్ళ మదర్తో తను ఉన్న ఫోటోని పెడుతూ happy women's day అంటూ రిషి సార్ ఫ్యాన్సే ఉమెన్స్ డేని సెలబ్రేట్ చేసేస్తూ ఉన్నారు. ఈరోజు కూడా రిషి సార్, రక్ష మ్యామ్ ఇద్దరు కూడా తమ సోషల్ మీడియా అకౌంట్లో కూడా ఉమెన్స్ డే సందర్భంగా ఏదో ఒక పిక్ పెడతారు. అది ఇంకా పెట్టలేదు. పెట్టిన వెంటనే తమ సోషల్ మీడియా అకౌంట్లో ఆ పిక్స్ని మనం కూడా పెడుతూ వీడియో చేసుకుందాం. సో ఆల్రెడీ రిషి సార్కి సంబంధించిన పిక్ని అయితే పెట్టడం జరిగింది. అయితే రిషి సార్ ప్రజెంట్ తీర్థరూప తండేవారి షూటింగ్లో అయితే చాలా చాలా బిజీగా ఉన్నారు. ఈ సినిమా సూపర్ సక్సెస్ అవుతుందనడంలో ఎలాంటి సందేహం లేదు. ఎందుకంటే ఈ సినిమా డైరెక్టర్ రమణహಳ್ಳಿ జగన్నాథ్ గారి ఫస్ట్ మూవీ హోండేసి బరేయిరి మూవీ చాలా సూపర్ సక్సెస్ అయ్యిందనమాట. అండ్ సెకండ్ మూవీ మీద కూడా అంతే హోప్స్ ఉన్నాయి. అసలు చాలా సూపర్ హిట్ అవుతుందనడంలో మాత్రం డౌట్ ఏం లేదు. ఆల్రెడీ ఆయన ఎలా టేకింగ్ ఉంటుంది, ఆయన డైరెక్షన్ ఎలా ఉంటుందని ఆల్రెడీ ప్రూవ్ చేసుకున్న వ్యక్తే కాబట్టి తీర్థరూప తండ్రి వారికి కూడా అంతే బాగా డైరెక్ట్ చేసి సూపర్ హిట్ రిషి సార్ ఖాతాలో వేస్తారనడంలో ఎలాంటి సందేహం లేదు. ఉమెన్స్ డే సందర్భంగా అందరు ఉమెన్స్కి కూడా happy women's day. So ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.